హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. శత్రు నిర్భేద్యమైన, శత్రు భయంకరమైన చాలా మంత్రములు ఇప్పటికే చెప్పి ఉన్నాం. ఇప్పుడు చెప్పే మంత్రము మనకు శ్రేయస్సులను రక్షణ కలిగించే ప్రత్యంగిర సాధనము. రాత్రికి రాత్రే పరివర్తన లభించి అద్భుతమైన శక్తుల యొక్క రహస్య మంత్రము. ఈ మంత్రము చాలా సౌమ్యదాయకంగా ఉంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ మంత్రము అమావాస్య, పూర్ణిమ, చతుర్దశి మరియు గ్రహణ కాలంలో ఈ మంత్ర జపం చేసి మనం మన శత్రువుల నుండి అతి సునాయాసముగా బయటపడవచ్చు. పరప్రయోగములకు, పర విధ్వంసమునకు అరికట్టే ప్రత్యేక మాతగా ప్రత్యంగిరా దేవతకు ఒక స్థానమే ఉంది. ఆధ్యాత్మిక జగతిలో ఆమె శత్రు భయంకర మహాశక్తి. మరల మంగళవారము, శనివారము ఈమె యొక్క ఆరాధన ప్రారంభించుకోవచ్చు. సంతానలేమి, సంతానం నాకు ఆటంకములు, శత్రువులచే వస్తున్న ఇబ్బందులు, పరప్రయోగములు, ఈర్ష ద్వేష దృష్టి మరియు భూత దృష్టిని అతి సునాయాసంగా తొలగించగల ప్రత్యంగిరా దేవత యొక్క మంత్రము మనం ఇంతకు ముందు చెప్పే విధముగా ఏదైనా శుభదినమున ప్రారంభించి, అంటే అమావాస్య, పూర్ణిమ, చతుర్దశి, కృష్ణపక్ష గాని శుక్లపక్ష గాని చతుర్దశి మంగళవారము, శనివారము ప్రారంభించి పదకొండు రోజులు రోజుకి వెయ్యి అనగా పది మాలలు జపం చేసుకుని శ్రీమాత యొక్క అనుగ్రహముతో సకల మార్గముల నుండి రక్షణ పొందుతూ శత్రువులను జయిస్తూ విజయములను విజయ పరంపరలో జీవితమును కొనసాగించగలం. Pratyangira Sadhana శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ లో ఉంది, వినండి, అవగాహన పెంచుకోండి. జపములు ప్రత్యక్షంగానే చేయండి. ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ప్రత్యంగిర పటం ఉంచేవారు ఉంచండి, లేదు అన్నప్పుడు దుర్గా లేక చాముండేశ్వరి యొక్క పటము, లలితాదేవి యొక్క పటం కూడా ఉంచి ప్రత్యంగిర సాధనము చేసుకోవచ్చు. ఈమె సింహి అనగా సింహం అంటేనే మగది. అదే ఆ సింహమే స్త్రీ రూపంగా వస్తే సింహిగా మనం ఇంతకు ముందు వర్ణించి ఉన్నాం. అద్భుతమైన శక్తులను ప్రసాదించే ఆధ్యాత్మిక జగతిలో భయ నివారణకు ప్రత్యేక దేవత శ్రీ ప్రత్యంగిరా మాత. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తూ సౌమ్యమైన పదార్థములే సాత్విక భోజనములను చేస్తూ ఈ మంత్ర సాధనము చేసుకోవచ్చు. తంత్రయోగంలో మరియు పంచమకారములతో చేసే విధానములు అవి ప్రత్యక్షంగా గురువు వద్దకు వెళ్లి నేర్చుకుని చేయవలసి ఉంటుంది, లేదా చాలా ప్రమాదకరం. ఈ దేవత యొక్క ఆరాధన వలన వ్యాపారము, వ్యక్తిగత జీవితంలో ప్రతికూల శక్తుల నుండి బయటపడడం, తాంత్రిక ప్రయోగముల నుండి బయటపడడం, సంపద, శ్రేయస్సు, సంతాన లేమికి వస్తున్న ఆటంకములు కూడా అతి సునాయాసంగా అధిగమించగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రత్యక్షంగా ప్రత్యంగిర మంత్రం చెప్తున్నాం. ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోండి. అవసరమైతే గ్రామ దేవత యొక్క ఆరాధన, గ్రామ దేవత దర్శనములు, గ్రామ దేవత వద్ద దీపారాధన చేస్తూ, ఇంకా వీలున్న వాళ్ళు గ్రామ దేవత వద్దకు వెళ్లి పసుపు ముద్దను తెచ్చి ప్రత్యంగిర దేవతగా పూజిస్తూ ఈ మంత్ర జపం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం హ్రీం ప్రత్యంగిరే సర్వ విఘ్న బాధా భంజనం క్లీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం ప్రత్యంగిరే సర్వ విఘ్న బాధా భంజనం క్లీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం ప్రత్యంగిరే సర్వ విఘ్న బాధా భంజనం క్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రంలో ఒక ప్రత్యేకత ఉన్నది. ఏమిటంటే మనం దుఃఖమును భరించలేనప్పుడు, రుణ బాధలు, శత్రు బాధలు, లేక పరప్రయోగములు, దిష్టి దోషములు, లేక వ్యాపారంలోను ఇతరత్ర ఆటంకములు ఉన్నప్పుడు మనం ముందు చెప్పే దినములయందు అనగా పూర్ణిమ, అమావాస్య, చతుర్దశి, మంగళవారము, శనివారము ఉదయం పూట దేవతకు శక్తి కొలది ఆరాధన చేసి, అదే ప్రకారంగా మరు సంధ్యలో అనగా ప్రదోష సమయంలో శక్తి కొలది కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత ప్రత్యంగిరా దేవతకు శక్తి కొలది పూజించిన తర్వాత రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటలలోగా ఈ మంత్రము రాత్రి జపం చేసి కూడా అప్పటికి ఉండే ఆటంకముల నుండి బయటపడవచ్చు, అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఒక్క రాత్రిలో మనపై ప్రభావం చూపించి శత్రువులను నిర్జించగలదు, శత్రువులను ఆపగలదు, అవసరమైతే సంహారం కూడా చేయగలదు. అటువంటి శక్తివంతమైన మహామంత్రం. ఈ మంత్రము చేసుకున్న వారికి చేసుకున్నంతగా ఫలితములు చూపించగలదు. మనకు ఎటువంటి భయములు కలిగిన, మనసు ఆందోళన చెందిన ఈ మంత్రమును ప్రత్యక్షంగా దినవార ముహూర్తములు చూడకుండా అదే రోజు రాత్రి ప్రత్యక్షంగానే దేవతకు జపం చేసి అక్కడ ఉండే ఇబ్బంది నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. హైందవ సనాతన ధర్మ ఋషులు తక్షణ నివారణకు, తక్షణ ధైర్య ప్రాప్తికి, జీవితంలో ఆటంకములను అధిగమించేందుకు ఇటువంటి బ్రహ్మాస్త్రం లాంటి మంత్రములు కూడా మనకు అందించి ఉన్నారు. హైందవ సనాతన ధర్మ ఋషుల యొక్క విద్యలు వినియోగించుకొని మన భయముల నుండి మనం బయటపడడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మనం పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.